తులారాశి వారికి ఆరుగ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. జన్మ చంద్రయోగము, భాగ్య గురుయోగం, అష్టమ శుక్ర, షష్ఠోపజయగత శని, ఏకాదశస్థ కుజ కేతువులు. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. అదృష్టకాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు విజయాన్ని ఇస్తాయి. స్వల్ప ప్రయత్నంతోనే కలిసొస్తుంది. మనోబలంతో ముందుకు సాగండి. చేస్తున్న ప్రతి పనిలో లాభం ఉంటుంది. ఉత్సాహంగా కృషిని కొనసాగిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. నిర్మాణాత్మకమైన బాధ్యతాయుతంగా పనిచేయాలి. గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. కీర్తి ప్రతిష్టలు కొనసాగుతాయి. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. మీ కృషిని నలుగురు గుర్తిస్తారు. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో అందులో పట్టు సాధిస్తారు. ఏకాగ్రత పెంచండి. పదవీ లాభాలుంటాయి. ప్రయత్నపూర్వకంగా కృషిని కొనసాగిస్తే దేన్నైనా సాధించవచ్చు. వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సుస్థిరత ఏర్పడుతుంది. నష్టాల నుండి త్వరగా బయటపడతారు. ఆర్థిక స్థితిగతులు ప్రయత్నాన్ని బట్టి విజయాన్ని ఇస్తాయి. సమయానుకూలంగా ప్రవర్తించి ఆశయాన్ని పూర్తి చేయండి. ఆధ్యాత్మికంగా దైవబలం సదా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. భూవాహనాది యోగాలు కలిసి వస్తాయి. ప్రయాణాల్లో విజయం సిద్ధిస్తుంది.